అప్పుడు ఖచ్చితంగా ఆయన పాదాలు కడగడానికి గంగానది యమునా నది పోటీపడి ఆగుతాయి అన్నాను నేను పద్యంలో. పాదయుగ్మము చూడ ప్రవహించునా గంగ యమునమ్మలైన తాము ఆగుననగా. ఎంత వేగంతో ప్రవహించే గంగానది యమునా నది అయినా ఒక్కసారి బాబాగారి పాదాలు కనపడితే ఇవి కడగకుండా వెళితే మన జీవితానికి అర్థం ఏమిటి అని అక్కడ ఆగిపోతాయి. ఎందుకంటే సజ్జనుడు యోగి గంగానది కంటే కూడా గొప్పవాడు. మనం యోగులం కాలేక సజ్జనులుగా ఉండడానికి కూడా మన కుళ్ళు బుద్ధి అంగీకరించక, మన కుళ్ళు బుద్ధిని మనం వదులుకోవడం ఇష్టం లేక, మన రాగద్వేషాలు మనం మానుకోలేక, గంగలో మునుగుదామా, గోదావరిలో మునుగుదామా, యమునా నదిలో మునుగుదామా అని అంటాం తప్పితే, గంగానది స్పష్టంగా ఏం చెప్పిందంటే భాగవతంలో నవమ స్కంధంలో నవమ అధ్యాయంలో 4వ శ్లోకంలో చాలా స్పష్టంగా గంగానది చెబుతుంది. అమ్మ, నీలో పాపాత్ములందరూ స్నానం చేసి పాపాలు పోతాయంటున్నారు కదా, మరి నీకు అంటించినట్టే కదా పాపాలన్నీ, వాళ్ళ పాపాలు నువ్వు తీసుకున్నావు కదా, ఈ పాపాలన్నీ నువ్వెలా భరిస్తావమ్మా అని నారద మహర్షి అడిగితే, నేనేం తెలివి తక్కువ దాన్ని ఏమిటి, నాలో సజ్జనులు యోగులు సహృదయులు స్నానం చేస్తారు, ఇవన్నీ పట్టుకెళ్ళి వాళ్ళకి అంటిస్తానని చెప్పింది శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఇప్పుడు గంగలో ఎవడ మునగాలో నిర్ణయించుకోండి. నేను అందుకే మునగను, ఎప్పుడు నాకు అవసరం లేదు, నేను సహృదయుడిని, నాకేం పాపం లేదు, నాకు అవసరం లేదు, మునగాల్సిన పని నాకేం లేదు. నేను కాశీ వెళ్ళినా మునగను, మొహమాటం ఏం లేదు, రికార్డ్ అవుతుందని చెప్తున్నా, రాసుకోండి. కాశీ వెళ్ళినా నేను మునగను, 3 సార్లు వెళ్ళాను మునగలేదు, నేను వచ్చాను, నష్టమేం లేదు. నాకు నమ్మకం ఉంది, నేను పుణ్యాత్ముడిని, మునగక్కర్లేదు. ఈ మునగడానికి అంత ప్రాధాన్యం అక్కర్లేదండి. ఓ నదిలో మునిగాం, పాపాలు పోయా అన్న, మళ్ళీ ఇంకో నదిలో మునుగుతున్నామంటే ఈ మధ్యలో ఏమైనా చేశామా? మరి పోయాయి కదా, మళ్ళీ ఎందుకు మునుగుతున్నావు అంటే పోయాయన్న నమ్మకం లేదు మనకి. ఆశ్చర్యం ఇది, మనమే ప్రచారం చేస్తాం, మనం నమ్మం దాన్ని. ఇప్పుడు నాస్తికుడు ఎవడం అంటే వేరే, మనం ఆస్తికులు, అబ్బెబ్బే మొత్తం బాగా పోతాయండి అంటాం మనం. మనం మొత్తం పోయినప్పుడు మళ్ళీ ఎందుకు మునుగుతున్నావు? ఈ మధ్యలో అన్ని పాపాలు చేసావా ఒక నెల అంటే మన అర్థం లేదు. ఈ పాపం పుణ్యం విషయం కూడా మనకేం తెలియదు అసలు. ఏదో చేసామని అనుకుంటాం, పుణ్యము తెలియదు పాపము తెలియదు. నిజమైన నమ్మకం ఉంటే ఓసారి మునిగినా కూడా మళ్ళీ మునగడు, అయిపోయింది కదా, ఇంకెందుకు మునుగుతావు? గంగానదిని భూమి మీదకి తీసుకొచ్చేటప్పుడే భగీరథుణ్ణి ప్రశ్నించింది గంగాదేవి స్పష్టంగా. భాగవతం 9వ అధ్యాయం 9వ స్కంధంలో ఉంటుంది, 4వ శ్లోకంలో. నచాకం భువనం యాస్యి నరామయ్యామృజంత్యకం మృజామి తదఘం క్వాకం రాజంస్తత్ర విచార్యతాం. వ్యాస భాగవతంలో ఉంది ఇది. భగీరథ, నువ్వు భూమి మీదకి రమ్మని అడుగుతున్నావా? ఇంతవరకు స్వర్గంలో ఉన్నాను నేను, హాయిగా అక్కడంతా పుణ్యాత్ములు ఉంటారు, పుణ్యాత్ములే స్వర్గానికి పెడతారు, వాళ్ళెవరు ఆకాశగంగలో స్నానాలు చేయాల్సిన పని ఏమీ లేదు, అనవసరంగా నేను బాగానే ఉన్నాను, వాళ్ళెవరు కలుషితం చేయలేదు నన్ను. భూమి మీదకి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు, గంగలో మునిగితే పాపాలు పోతాయని ప్రచారాలు చేసేస్తారు బాగాను, మొత్తం అందరూ వచ్చి నాలో మునుగుతారు, వాళ్ళ పాపాలన్నీ నాలో గడిగేస్తారు, నిజమే, నేను ఈ పాపాలన్నీ ఎక్కడ పారబోయాలని అడిగింది భగీరథుని అడిగింది.
అప్పుడు భగీరథుడు చాలా గొప్ప సమాధానం చెప్పాడు. నాకు తెలుసమ్మా, నా పూర్వీకులు 60,000 మంది దుర్గతుల పాలై ఉండడం వల్ల నేను ప్రార్థించి ఇక్కడ తీసుకొస్తున్నాను. కానీ ఒక్కసారి భూమి మీదకి వచ్చావంటే నీ గతి ఏమవుతుందో నాకు తెలుసునమ్మా. మా వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు, గంగానదిని సైతం కలుషితం చేయగలిగిన గొప్ప మేధావులు ఉన్నారు ఇక్కడ. ఫ్యాక్టరీలు కట్టేసి వ్యర్థ పదార్థాలన్నీ అందులో పారబోసేసి మొత్తం గొట్టాలెట్టి మురికి నీళ్ళన్నీ పంపేసి గంగానది పక్కన మొత్తం మాంసం కొట్లు అన్నీ పెట్టేసి పదార్థాలన్నీ అందులో వదిలేసి రకరకాల చెత్త అంతా అందులో పోసేసి ఒకటికి 10 సార్లు మునిగేసి పుణ్యాలు ప్రచారం చేసి మొత్తం వీళ్ళ ఒంటి దుమ్మంతా దానికి అంటించేసి చేస్తారమ్మా. ఇవన్నీ నాకు తెలుసు, కానీ నువ్వు అందుకు చింతించాల్సిన అవసరం లేదమ్మా. నీకు ఉపాయం చెబుతున్నా, నీ గురించి నాకు తెలుసు, పురాణాల గురించి తెలుసు, తపస్సు చేసేదైనా కదా నువ్వు కనపడింది, తపస్సు గొప్పతనం తెలుసు. సాధవోన్యాసిన శాంతాహ బ్రహ్మిష్ఠా లోకభావనాహ హరంత్యఘం తే అంగసంఘాతే శ్వాస్తే హ్యఘభిద్ధరిహి అన్నాడు. ఇది అర్థమైతే బాబాగారి పాదాలు గంగా యమునా కడుగుతాయని నేను ఎందుకన్నానో అర్థం. నువ్వేం చింతించాల్సిన పని లేదమ్మా. భూలోకంలో సాధవక సాధువులు ఉన్నారు, సజ్జనులు ఉన్నారు, న్యాసినక సన్యాసులు ఉన్నారు, యోగులు ఉన్నారు, శాంతాక శాంత పురుషులు ఉన్నారు, ఎంత అపకారం జరిగినా కక్ష పెంచుకోనటువంటి స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, పరమశాంతమూర్తులు ఉన్నారు, బ్రహ్మిష్టాక బ్రహ్మజ్ఞానులు ఉన్నారు. ప్రపంచమంతా ఒక్కటే, బ్రహ్మసత్యం జగన్మిథ్య అని గ్రహించినటువంటి బ్రహ్మజ్ఞానులు ఉన్నారు. లోకపావనాక తమ ఉనికి చేతనే లోకాన్ని పవిత్రం చేయగలిగిన మహానుభావులు ఉన్నారు. సాధవక న్యాసినక శాంతాక బ్రహ్మిష్టాక లోకపావనాక, ఎన్ని గొప్ప మాటలు చెప్పాడో చూడండి భాగవతంలో వ్యాసుడు. హరంత్యఘం తే అంగ సంగాత్, వాళ్ళు కూడా నీలో స్నానం చేస్తారు ఖచ్చితంగా. కాబట్టి నీకు దుర్మార్గులు పాపాత్ములు అంటించినటువంటి పాపాలు ఉన్నాయే అవన్నీ వాళ్ళు స్వీకరిస్తారు అన్నాడు. అప్పుడు మళ్ళీ గంగానది అంది, అదేమిటయ్యా అన్యాయం, అలా అయితే గంగానది దగ్గర ఓ బోర్డు పెట్టాలి, మంచివాళ్ళు ఎవరు స్నానం చేయొద్దని. మరి పెట్టాలి కదా జాగ్రత్తలు. ఒక ఇంటి ముందు బోర్డు పెడుతూ ఉంటారు, కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని. మనుషులు అంతకంటే ప్రమాదకారులు, ఆ బోర్డు పెట్టారు. నేను చూసినప్పుడు అలా అనుకుంటా, లోపల మనుషులు ఎంతకంటే ప్రమాదకారులు కదా, మేము ఉన్నాము జాగ్రత్త అని పెట్టలేము, కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అంటారు. కుక్క ఏం చేస్తుంది, ఎంత రొట్టు ముక్క వేస్తే ఊరుకుంటుంది. మనిషి అలా కాదు కదా, రొట్టు ముక్క వేసిన వాడినే కరుస్తాడు కదా. మనుషులకు భయపడాలి కానీ కుక్కలకి ఎందుకంటే భయపడ్డాం. రొట్టు ముక్క వేసిన వాడిని జీవితాంతం కుక్క గరవదండి. మన అన్నం పెట్టిన వాడినే మనం ద్రోహం చేస్తున్నామే, ఉద్యోగం ఇచ్చిన వాడికే మనం ద్రోహం చేస్తున్నామే, పని ఇచ్చిన వాడికే మనం ద్రోహం చేస్తున్నామే, కన్యనిచ్చిన వాడికే మనం ద్రోహం చేస్తున్నామే. అమ్మాయినిచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేశాడు మనకి 60 ఏళ్ల పెద్ద మనిషి, 20 ఏళ్ల కుర్రాడికి జీవితాంతం రుణపడి ఉండాలి అత్తమావలకి. ఈ మొహానికి ఎవడిస్తాడు కన్యని? ఆయన 20 ఏళ్ల వాడు కాళ్ళు కడిగి లక్ష్మీనారాయణ స్వరూపస్య బ్రాహ్మణస్య అని కన్యాదానం చేస్తే ఆ అమ్మాయిని ఏడిపించుకు తిని అదనపు కట్నాలు తెమ్మని, లేకపోతే పెట్రోల్ పోసి కాల్చేస్తామని రకరకాలు చెబుతున్నామంటే పిల్లనిచ్చిన వాడికి ద్రోహం చేస్తున్నట్టేనా? వాడికి శాంతి లేకుండా చేసి.
ఇలాంటి లక్షణాలు మనుషులకు ఉంటాయి కానీ కుక్కలకు ఉండవు కదా. అందుకని ఇంటి ముందు కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని పెట్టకూడదండి, మనుషులు ఉన్నారు జాగ్రత్త అని పెట్టాలి. అప్పుడు ఏ ఇంట్లోకి వెళ్ళాలో ఏ ఇంట్లోకి వెళ్ళకూడదు మనం నిర్ణయించుకుంటాం, గొడవలేదు ఇంకా. అందుకని ఇలా బోర్డు పెట్టినట్టు గంగానది దగ్గర కూడా ఏం పెట్టాలి? సాధువులు ఎవరు, యోగులు ఎవరు, ఇందులో మునగద్దు మీకు అంటుకుంటాయి. అలాంటి వాళ్ళు మునగరు కదా పాపం. అందుకే చెబుతున్నాడు భగీరథుడు ఇక్కడ, వ్యాస మహర్షి భగీరథుని రూపంలో చెప్పిస్తున్నాడు మనకి. వాళ్ళు ఎందుకు ఈ పాపాలు హరించగలుగుతారు అంటే తే శ్వాస్తే అఘభిద్ధరిహి, వాళ్ళ హృదయాలలో నిరంతరం శ్రీమన్నారాయణమూర్తి నెలకొని ఉన్నాడు, అందుకని వాళ్ళు అన్ని పాపాలు హరిస్తారు. గంగానది పాపాలు కూడా హరించేటువంటి శక్తి నిరంతరం హరినామస్మరణ చేసే వ్యక్తికి ఉంది అంటే మనం హరినామస్మరణ చేయాలా గంగలో మునగాలా ఆలోచించుకో. ఏది తేలికైంది? గంగలో మునగాలంటే 1000 రూపాయలు టికెట్ పెట్టుకుని కాశీ వెళ్ళాలి. హరినామస్మరణ చేయాలంటే రూపాయి ఖర్చు లేదు, ఇక్కడ కూర్చుని చేయొచ్చు. తేలికైన పని కూడా ఇదే, ఖర్చు లేని పని కూడా ఇదే. కానీ మనం ఎందుకు చేయము అంటే మనకి హరినామస్మరణ కంటే కావలసిన నామస్మరణలు చాలా ఉన్నాయి. మనం ఇష్టపడే వ్యక్తుల గురించి మాట్లాడుకోవడం, ఆత్మస్థుతి, పరనింద ఇవన్నీ చేయాలంటే మన హరినామస్మరణ కుదరదుగా. ఇవి మనకి బాగున్నాయి, వాళ్ళని తిట్టుకోవడం, మన పొగుడుకోవడం, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఎన్ని జన్మలు మాట్లాడుకున్నా ఇవే విషయాలు మనం చాలా బాగున్నాయి. ఇవి మానేసి మనం ఊరికే నమశివాయ అని ఎలా అంటామండి? అంత సమయం దుర్వినియోగం చేస్తామా అనవసరంగా, తెలివైన వాళ్ళం మనం. అందుకని మనం ఏం చేస్తాం, ఇలా నిరంతరము భగవన్నామస్మరణ చేయక్కర్లేకుండా ఏదైనా ఉపాయం ఉందా అని అడుగుతాం. కాబట్టి మనకి ఎప్పుడు ఉపాయాలు సిద్ధంగా ఉంటాయి, చెప్పేవాడు సిద్ధంగా ఉంటారు. ఒక్కసారి నువ్వు కనుక కాశీ వెళ్ళి గంగలో మునిగితే ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదని చెప్పేస్తాడు. పచ్చి అబద్ధం, కుదిరే పని కాదు. అంతకంటే గొప్ప ఉపాయం ఉన్నా మనం ఎందుకు చేయము అంటే ఈ జీవితానికి సంబంధించినటువంటి రాగద్వేషాలు ఉన్నాయి, వీటిని వదులుకోవడం మనకి ఇష్టం లేదు, సమస్య అది. అహంకారం మమకారాలు వదులుకోవడం ఇష్టం లేదు, అందుకనే చేయలేం మనం. బాబాగారు ఎందుకు కాలిమీ కాలేసుకుని హాయిగా ఉంటారు అంటే హరినామస్మరణ ఏమిటి, ఆయనే హరిస్వరూపుడు స్వయంగా. ఆత్మధ్యానం చేయాలని ఇంకేం ధ్యానం చేయాలి? శ్రీ మహావిష్ణువైనా, శివుడైనా, రాముడైనా, కృష్ణుడైనా ఎప్పుడైనా ధ్యానాన్ని కూర్చుంటారు బాబాగారు అంటే ఎవరు ధ్యానిస్తారు? వాళ్ళు ఆత్మను ధ్యానిస్తారు. ఇంకంతకంటే ఎవరు ధ్యానించడానికి? బాబాగారు దేవుణ్ణిను విష్ణుమూర్తితో దేవుణ్ణి ధ్యానించారు, ఆత్మధ్యానం అంటారు దాన్ని. ఆ స్థితికి పెడితే మనం చేసేది అదే. అందుకని ఆయన కాలిమీ కాలేజీకి ఎందుకు కూర్చోగడుగుతున్నాడు, ఆయన పాదాలు కడగడానికి గంగానది యమునా నది కూడా ఎందుకు సిద్ధమవుతున్నాయి అంటే సాధువుగా, సన్యాసిగా, యోగిగా, శాంతమూర్తిగా, బ్రహ్మజ్ఞునిగా ఉండగలిగితే గంగా యమున మన పాదాలే గడుగుతే మనం వెళ్ళి గంగలో మునగాల్సిన పని ఏమి లేదు. ఇప్పుడు మనం దేనికి ప్రాధాన్యం ఇవ్వాలి? అక్కడ మునగడం, ఇక్కడ దర్శనం చేసుకోవడం, ఇక్కడ వ్రతం చేయడం, అక్కడ నోము చేయడం కాదు, మంచివాళ్ళుగా ఉండడానికి ప్రాధాన్యం ఇవ్వాలి. అంతకంటే దేనికి ప్రాధాన్యం ఇయ్యక్కల. ఆ ప్రాధాన్యం ఒక్కటే ఇస్తే ప్రపంచంలో ఇన్ని దురాగతాలు జరగవు, ఇన్ని దుర్మార్గాలు జరగవు. ఆ ప్రవర్తనను సరిచేసుకునే విధానమే మనం ఆలోచన చేయాలి. దానికే మొత్తం ఆధ్యాత్మిక వ్యవస్థ అంతా ఏర్పడింది. అందుకే ఆయన తలకి కట్టిన గుడ్డ ఎటువంటిది అంటే అది వేదాల సంరక్షణార్థము సాక్షిగా.
వేదం ఏ ధర్మాన్ని చెబుతుందో సత్యం వదా ధర్మం చ స్వాధ్యాయాన్ మా ప్రమదః దేవపితృకార్యాభ్యాం న ప్రమదితవ్యం సత్యాన్న ప్రమదితవ్యం ధర్మాన్న ప్రమదితవ్యం భూత్యేన ప్రమదితవ్యం అని దేని పట్ల నువ్వు అశ్రద్ధ చేయకు. ఏ పని చేసినా శ్రద్ధగా చేయి. చిన్న పని పెద్ద పని అని ఉంటాయి ఉండవండి. ఎప్పుడు మంచి పని చెడ్డ పనే ఉంటాయండి. ఎక్కువ పని తక్కువ పని అంటూ ఉండవండి. ఈ విభాగం మనం చేసుకున్నాం. చిన్న పని పెద్ద పని అంటూ ఉండవండి, అది కూడా మనమే చేసుకున్నాం. మనం చేసేవన్నీ పెద్ద పనులు గొప్ప పనుల కింద కనపడతాయి, ఎవరో చేసేవన్నీ తక్కువ పనుల కింద కనపడతాయి. మంచి పని చెడ్డ పని అనేవి రెండే ఉంటాయి లోకంలో. శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయడం ఎటువంటి పనో, చీపురెట్టి ఇల్లు ఊడవడం కూడా అటువంటి పనే. అది ఎక్కువ కాదు, ఇది తక్కువ కాదు. చీపురెట్టి నువ్వు శ్రద్ధగా ఊడంతే, శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసినట్టే. మనం ఏమనుకుంటాం, ఎథవ చీపురు ఎథవ చీపురు, చచ్చిపోతున్నా ఓడలేక, చచ్చిపోతున్నా ఓడవలేక, చచ్చిపోతూనే ఉంటాడు ఓడవడు. ఇంకా అవి అధవ చీపురు అనుకోవడం మానేసి అది వైకుంఠం అనుకుని లక్ష్మీదేవి నువ్వు అనుకుని ఊడిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అదే విష్ణు సేవ. ఇంట్లో పనులు, బయట పనులు, ఉద్యోగాల పనులు ఇవన్నీ మనకు చాలా చికాగ్గా ఉంటాయి. ఇంకేదో దీనికంటే ఏదో గొప్పది అనుకుంటాం మనం. పక్కనే గుడింది, వెళ్ళే యోగం కూడా అసలు నీ ఇల్లే గుడమ్మా, నీకు అర్థం కావట్లేదు ఆ విషయం. పక్క గుడిలోకి నీకెందుకు పని? నీ ఇల్లు గుడి, నీ ఒళ్ళు గుడి, నీకు అర్థం కావట్లేదు అది. నీ ఒళ్ళు కైలాసం, అందులో నేను అంటున్నదే శివుడు. నీ ఒళ్ళు వైకుంఠం, అందులో నేను అంటున్నదే విష్ణువు. ఆ నేను నేను గుర్తిస్తే చాలు. అది మనం ఆ నేనుకో పేరెట్టాం, దానికి మగతనమో ఆడతనమో అంటగట్టాం, దానికి కులం కూడా అంటగట్టాం, మతం కూడా అంటగట్టాం, మళ్ళీ శాఖలు కూడా అంటగట్టాం, అన్నీ అంటగట్టాం, మొత్తం మీద అంటుకట్టాం. అది మనకు అర్థం కావట్లేదు. ఆ నేనంటే విష్ణువు అంటే ఎలా కుదురుతుందండి? నేను ఫలానా, నాకు ఓటుంది, ఓటుకి 2000 ఇస్తారు అని మొదలెట్టారు. విష్ణువు అయితే ఓటుకి 2000 తీసుకోడు. మరి ఇవన్నీ మనం అంటకట్టుకున్నవా? నేనుకు మనం అంటకట్టుకున్నవా? అంటకట్టుకోవడం మానేస్తే మన ఇల్లే కైలాసం, నేను అంటున్నదే శివుడు. మన ఇల్లే వైకుంఠం, నేను అంటున్నదే విష్ణువు. మన ఇల్లే షిరిడి, నేను అంటున్నదే బాబా. ఎందుకంటే వేరే ఎక్కడా ఉండదు. అంచేత మన ఇంట్లో మనం చేసుకునే ప్రతి పని కూడా దైవ సేవే. బట్టలు మడత పెట్టుకుంటున్నాం, అది భాగవత పారాయణతో సమానం, అనుమానం ఏం లేదు. మనం ఏమనుకుంటాం, యథవ బట్టలు రోజు చచ్చిపోతున్నాం మడత పెట్టుకోవాలి. ఒకసారి భాగవతం నైమిషారణ్యం వెళ్ళి, నైమిషారణ్యం దేనికి వెళ్ళడం, ఇక్కడ వినరాదా, ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. అక్కడేదో ఉంది, భాగవతంలో ఏదో ఉంది, బట్టల్లో ఏమీ లేదు. బట్టకి భాగవతానికి నైమిషారణ్యానికి నిడదవోలు జంక్షన్కి తేడా తెలియని వాడే యోగి. ఏదైనా ఒకటి అన్నింటిలోనూ నీ మనస్సే ప్రధానం. బట్టలు మడత పెట్టుకుంటూ మీరు భగవన్నామస్మరణ చేయండి, నమశివాయ నమశివాయ అనుకుంటూ బట్టలు మడత పెట్టండి, అది భగవత్ సేవ. అలా అనుకోం కదా, ఇలా ఓ జాడించి ఇలా పెట్టి ఇలా కొట్టి తిట్టుకుని కొట్టుకుని, అప్పుడు ప్రతి బట్ట చికాగ్గానే ఉంటుంది. అది ఎంతకే అవదా పని, విసుగ్గానే ఉంటుంది. ఆ బట్ట కూడా భగవత్ పదార్థమే అనుకుని చేస్తే చాలా అందంగా చక్కగా మడత పెడతాం. మన బీరువాలో మనమే అందంగా అంచులన్నీ ఇలా కనపడేలాగా సర్దుకుంటాం, చక్కగా సర్దుకుంటాం. చూస్తే అది వైకుంఠంలాగే ఉండదు, బీరువా కూడా వైకుంఠమే.
ఇది మనం పెంచుకోవలసిన, మార్చుకోవలసిన మనస్తత్వం, పెంచుకోవలసిన వాతావరణం చుట్టూ. మన ఇంట్లో మనం ఈ వాతావరణం ఏర్పరచుకుంటే ప్రతి ఇల్లు బాబా ఆలయమేనండి. వైదిక ధర్మం చెబుతున్నదే, స్వాధ్యాయాన్మా ప్రమద, నీ చదువు పట్ల నువ్వు అశ్రద్ధ చేయకు. సత్యాన్న ప్రమదితవ్యం, ధర్మాన్న ప్రమదితవ్యం. సత్యం మాట్లాడుతున్నావా చూసుకో, ధర్మంగానే ధర్మమే ఆచరిస్తున్నావా చూసుకో. భూత్యైన ప్రమదితవ్యం, నీ అభివృద్ధి నీకు ముఖ్యమే, దాని పట్ల అశ్రద్ధ చేయొద్దు. చదువులోనూ అభివృద్ధి చెందాలి, ఐశ్వర్యము సంపాదించాలి, లేకుండా ఎలా బతుకుతామండి? ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉండలేం కదా. సంపాదించాలి, తప్పులేదు, కానీ ఎదుటివాడిని ఎత్తుకొట్టి సంపాదించక్కర్లేదు. మనకు వచ్చేదేదో మనకు వస్తుంది, దాని పట్ల శ్రద్ధగా ఉంటే చాలు. అనవసరంగా డబ్బు ఖర్చు దుబారా చేయకుండా ఉంటే, దుర్వ్యయం చేయకుండా ఉంటే చాలా డబ్బు మనం సంపాదించగలం. మనం పెట్టే ఖర్చులు ఏమీ మానుకోం, సంపాదన సరిపోవట్లేదని బాధపడుతూ ఉంటాం. పెట్టే ఖర్చులు తగ్గించుకుంటే సంపాదన సరిపోతుంది, ఉన్నదే చాలు, ఎక్కువ అక్కర్లేదు ఇంకా. అది వేదం చెబుతోంది. ఆ వేదాల సంరక్షణకే ఆయన కూడా తలలో ఉంటాయ్యా వేదాలు, మేధావులు కదా మరి వేదాలు చదివేవాళ్ళు, అందుకని వాళ్ళు ఎక్కడికైనా పారిపోతారేమో, వేదాలు ఎక్కడికైనా వెళ్ళిపోతాయేమో అని ఒక గుడ్డ కట్టానయ్యా, అంతకంటే ఏం లేదు. వైదిక ధర్మాన్ని రక్షించడం కోసమే బాబా అవతారం. ఈ హిందూ ధర్మంలో ఉండే విశిష్టత ఏమిటంటే, భారతదేశ చరిత్రని మొదటి నుంచి ఋషుల కాలం నుంచి పరిశీలిస్తే ఒక్క విషయం బాగా అర్థమవుతుంది. ఎప్పుడూ ఉత్తరాదిని కానీ దక్షిణాదిని కానీ ఇంచుమించు ప్రతి రాష్ట్రంలోనూ కూడా కనీసం దేశానికి ఒక అవతార పురుషుడు ఖచ్చితంగా ప్రతి యుగంలోనూ ఉంటాడని సందేహించాల్సిన పని లేదు. సంభవామి యుగే యుగే అంటే అర్థం ప్రతి యుగంలో ఆ మహాపురుషుడు ఆయన అంతర్ధానం అవుతాడు త్వరలో అంటే వెంటనే అమ్మవారు ఇంకోటి పంపిస్తుంది కనుక ఆయన వెళ్ళిపోతున్నాడు, అబ్బాయి డ్యూటీ అయిపోయింది నువ్వు వెళ్ళమంటావు. సరిగ్గా ఆ మహిమలో ఆ శక్తులన్నీ ఈయనకు వచ్చేస్తాయి, ఈయన చుట్టూ జనం చేరతారు. ఆయన కొంతకాలం ఉంటాడు, 50 ఏళ్ళు 60 ఏళ్ళు, ఆయనకి అమ్మవారు ఆదేశించిన విధానాన్ని బట్టి ఉంటాడు. మళ్ళీ అది అయిపోయినప్పుడు లోపల లోపల అవతార పురుషుడు సైతం ఎలా అలమటించిపోతాడో తెలుసా? ఒంటరిగా ఉన్నప్పుడు, అమ్మా నాకు ఎందుకమ్మా ఇది, నా చుట్టూ వీళ్ళందరూ పిచ్చి కోరికల కోసం చేరుతున్నారమ్మా, ఎవరిదో గేది పోయింది నా దగ్గరికి వచ్చాడు, వాడి గేది వాడికి ముఖ్యం. మరి ఇంకోటి ఎవడికో కొడుకు ఉద్యోగం కావాలంటే నాకు వాళ్ళు అట్టుకుంటున్నాడు ఇక్కడ, నా దగ్గర మహిమ ఉంది కదా మా అబ్బాయికి ఉద్యోగం, వీడి అబ్బాయికి ఉద్యోగం వస్తే నాకేమిటంటే కలిసి వచ్చేది. మహాయోగుల్ని ఇదే మనం ఆశ్రయించేది. ఇంకోటి ఎవడో రోగాన్ని ఏదో భరించలేకపోతున్నట్ట అంటే ఇప్పుడు ఆ రోగాన్ని నేను భరించాలా, నాకేమిటి కర్మ, వీళ్ళందరూ వచ్చి ఇవే అడుగుతున్నారు. ఇంకోటి ఎవడికో కూతురుకో కొడుకో పెళ్ళి అవ్వట్లేదుట, పెళ్ళి అయితే ఎన్ని కష్టాలు ఉంటాయి పెద్ద మనిషికి తెలియట్లే. లోకంలో సుఖంగా ఉండేవాడు ఎవడన్నా ఉంటే పెళ్ళి కానివాడే. బ్రహ్మచారి శతమర్కట అంటారు, చాలా పొరపాటు. సత్రం భోజనం మఠం నిద్ర, సుఖంగా ఉంటారు మనుషులు. ఎక్కడో తింటాడు, ఎక్కడో పడుకుంటాడు, అడిగేవాళ్ళు లేడు వాడిని. పెళ్ళైన దగ్గర నుంచి అన్నీ తెప్పలే, ఇంకా ఊరికే సవరదీస్తూ కూర్చోవడమే రోజు. ఇంకా ఆవిడ కోపం వస్తుంది ఈయనకి భయం, ఈయన కోపం వస్తుంది ఆవిడకి భయం. జీవితం అంతా యథవ సవరణే. ఇక్కడ స్వేచ్ఛ లేదు, సుఖం లేదు. అనుకూలంగా ఉంటేనే సవరణ తప్పదు, ఇంక ప్రతికూలంగా ఉంటే చెప్పక్కర్లేదు, ఇంకా ఉద్దాల కూడా చెండికే.
అందుకని మనమో పెళ్లి చేయలేదు పెళ్లి చేయలేదు అని ఎందుకు అనుకుంటాం? మనం పడే దుఃఖాలు వాడు కూడా పడాలి, మన సంతోషం అప్పటికి. వాడు ఇంతవరకు సుఖంగా ఉన్నాడు, అబ్బాయి అలా ఉంటే అలాగే మేము పడుతున్నా అక్కడ నువ్వు కూడా పడాలి అంతే. నువ్వు సుఖంగా ఉంటే మేము చూస్తూ కూర్చుంటామేంటి? ఎందుకంటే నీకు పెళ్లి చేయలేదనే నింద మాకు రావద్దు అంటే మనకి ఉద్దేశం ఏమిటంటే తల్లిదండ్రులకు కూడా మొహమాట లేకుండా నింద మాకు రావద్దు కాబట్టి వాడు సుఖపడాలని కాదు. మమ్మల్ని ఊళ్ళో వాళ్ళు అడుగుతున్నారు అంటే అడుగుతున్నారు కాబట్టి చేస్తావా? అదేదో నింద మాకు వస్తుందేమో, ఎన్ని ఏళ్ళు వచ్చినా కొడుకో కూతురుకో పెళ్లి చేయలేదనే అప్రతిష్ట మనకు వస్తుందేమో అనే బెంగతో పెళ్లి చేస్తాం. కానీ నిజంగా దీనివల్ల వాడు సుఖపడతాడా? సుఖపడతాడంటే అటువంటి సంబంధమే చూస్తాం, 100 సంబంధాలు పోయినా సరే మనకి ఇష్టం వచ్చింది చేసేయం కదా. అలా చూడాలి కదా, మనకు దొరికిందని చేసేస్తే ఎలాగ? అలా ఆలోచన చేస్తాం కదా, వాడు సుఖపడాలి కదా, ఇప్పుడు ఉన్నదానికంటే సుఖంగా ఉండాలి, దానికి ఇలాగే ఉండొచ్చు కదా. ఇది ఆలోచన చేయాలి మనిషి. ఈ పిచ్చి కోరికల కోసం కాదండి యోగుల దగ్గరికిను స్వామీజీల దగ్గరికి తపస్సంపన్నుల దగ్గరికి చేరాల్సింది. బాబా లాంటి వాళ్ళు కూడా ఇలాంటి భక్తుల పిచ్చి కోరికల వల్ల ఇబ్బంది పడ్డారు. ఈయన ఎంత చెప్పినా జ్ఞానం ఎక్కదు వాళ్ళకి. మీరు బాబా చరిత్రలోనే అర్థమవుతుంది. రేపు మా ఇంటికి రావాలి మా ఇంటికి రావాలని ఒక ఆవిడ బాగా బతిమాలింది బాబాని. రేపు వస్తానమ్మా ఏడుస్తున్నావు కదా అన్నాడు ఆయన. ఆవిడ మొత్తం 16 రకాల పిండి వంటలు వండేసి 16 ఫలాలు నోములాగా 16 పళ్ళెల్లో పెట్టి సిద్ధం చేసింది. బాబాగారు ఇవన్నీ తింటాడని ఆవిడ ఉద్దేశం. తింటే ఇంక బాబా ఉండడు ఇక్కడ. అవన్నీ పెట్టి సిద్ధం చేసింది. ఆ సమయానికి ఒక కుక్క వచ్చింది అక్కడ, అంతే చావు కొట్టేసింది పట్టుకుని. బాబా కోసం పెట్టి నువ్వు తింటావా దిక్కుమాలింది అని. రాలేదు బాబా, రాలేదు. మర్నాడు వెళ్ళి ఆయన అడిగింది, మాట తప్పావు వస్తానన్నారు, వచ్చానమ్మా అంటే అదేమిటి ఎలా వచ్చావు? ఇదిగో కొట్టావు కదా, నిన్నెక్కడ కొట్టానని వీపు తీసి చూపించాడు. కుక్కను కొట్టిన దెబ్బలన్నీ బాబా ఒంటి మీద ఉన్నాయండి, అది బాబా, అది బాబా. మనకు అర్థమవుతుందా? 1000 జన్మలెత్తినా ఈ విషయం అర్థమవుతుందా? కుక్క బాబా అంటే బాబాను కుక్కతో పోలుస్తావా అని కేసెడతారు కూడా. బాబాను కుక్కతో పోల్చట్లేదు నేను, కుక్క కూడా బాబా అంటున్నాను నేను ఖచ్చితంగా. ప్రతి జీవి బాబాయే, బాబా లేని చోటు లేదు. లేదా బాబా అన్ని చోట్ల ఉన్నాడని మీరు చెప్పలేరు. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడంటే అర్థం ఏంటి? మీరు ఒక శరీరం పెట్టాక 4 చేతులు 3 కళ్ళు ఏవో ఒకటి పెట్టింది, ఆయన అన్ని చోట్ల ఉండలేడమ్మా. ముక్కంటైనా సరే చతుర్భుజులైనా సరే ఒక రూపాన్ని మీరు కల్పన చేశాక భగవంతుడు సర్వాంతర్యామి కాలేడు. బహిరంగమైన సవాల్ నిరూపించగలిగితే ఒక రూపకల్పన మీరు చేశారు అంటే ఆయన సర్వాంతర్యామి కాడు. రూపం లేనివాడే సర్వాంతర్యామి అవుతాడు. మానవుడు ఎంతో దేవుడు అంతే. రూపకల్పన చేసిన తర్వాత ఇదే బాబా, ఇదే విష్ణువు, ఇదే శివుడు, ఇదే రాముడు అని మీరు అన్నాక వాడు సర్వాంతర్యామి కాదు అని మీరు అంగీకరించి తీరాల్సిందే. ఎందుకంటే చేతులు ఉన్నవాడు కాళ్ళు ఉన్నవాడు సర్వాంతర్యామి కాలేడు. ఆ చెయ్యి ఎక్కడుందో అంతవరకే ఆయన పరిమితం, చెయ్యి దాటాక ఆయన కాదు. సర్వాంతర్యామి కావాలంటే రూపం ఉండడానికి వీల్లేదు. నిర్లేప, నిర్మల, నిత్య, నిరాకార, నిరాకుల, నిర్గుణ, నిష్కళ, శాంత, నిష్కామ, నిరుపప్లవ, నిత్యముక్త, నిర్వికార, నిష్ప్రపంచ, నిరాశ్రయ, నిత్యశుద్ధ, నిత్యబుద్ధ, నిరవజ్య, నిరంతర. ఈ నిర్ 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 అని 50 నామాలు ఉంటాయి వరుసగా లలితా సహస్రంలో. ఇవన్నీ రూప అరూపమైన నామాలు, అతీతమైన తేజస్సు. బాబాది ఆ తేజస్సు. అందుకని ఆయన కుక్కగాను ఉంటాడు, బాబాగాను ఉంటాడు, బండిగాను ఉంటాడు, బండి నడిపేవాడుగాను ఉంటాడు.
ఆవిడ ఆ విషయం గ్రహించలేదు. వస్తానన్న సమయానికి బాబా వస్తాడు అన్నప్పుడు మన నమ్మకం ఎలా ఉండాలి అంటే, వచ్చింది ఎవరో వారు బాబాయే, వచ్చింది ఎవరో వారు బాబాయే. జనకుడు నాగలతో దున్నాడు, సీతాదేవి దొరికింది అంటారు. అది పొరపాటు. నాగలతో దున్నితే ఆవిడ దొరకలేదు, ఆవిడ దొరికే సమయానికి ఈయన దున్నాడు, అది విషయం. సంకల్పం ఆవిడది, ఈయనది కాదు. ఆవిడ ఏ సమయానికి దొరకాలనుకుంటుందో అప్పుడు లక్ష్మీదేవి మనకు దొరుకుతుందా? ఆవిడ దొరకాలనే సమయాన్ని, దొరికే సమయానికి ఈయన దున్నాడు అంతే. ఈయన దున్నబట్టి ఆవిడ దొరకలేదు. రోజు దున్నాడు, దొరుకుతుంది ఏంటి? ఆవిడ ఇక్కడ లక్ష్మీదేవి ఇక్కడ ఆవిర్భవించాలి అనుకుంది, అనుకుని అక్కడ ఆవిర్భవించింది. లేదా పెట్టెలో ఎలా ఉంటుందండి పసిబిడ్డ? బంగార పద్మం ఉంది అక్కడ, పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి అని ఉంది అక్కడ. ఆవిడ సంకల్పించింది వీడెవడో దున్నాలి అని, అప్పుడు సంకల్పం కలిగి ఈయన దున్నాడు. ఇది ఆవిడ సంకల్పం లేకుండా ఈయనెవరు దున్నడానికి? ఈయన దున్నితే దొరుకుతుంది ఏమిటి? నెలకేళ్ల పాములోనూ పాములు వాన పాములు దొరుకుతాయి, సీతాదేవి దొరకదు. అంచేది అది భగవత్ సంకల్పం. భగవంతుడు మన ఇంటికి వస్తానని చెప్పినప్పుడు మనకు ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి అంటే, ఎవరు వచ్చారో వారే భగవంతుడు. భగవంతుడు ఒక వ్యక్తి ప్రత్యేకంగా ఉండి ఇక్కడ ఆధార్ కార్డు దానికి పాన్ కార్డు జత చేసి భగవంతుడు ఉండి మన పోటీకాడమే ఉంటాం ఇక్కడ. దాంట్లో నకిలీ కార్డులు కూడా వస్తూ ఉంటాయి. భగవంతుడికి నకిలీ ఉండదు, ఎందుకంటే ఆయనకు ఆధార్ కార్డు లేదు, జగత్తుకి ఆయన ఆధారం, ఆయన కార్డు ఏమిటి? అంటే భగవంతుడికి ఒక రూపం అనేది ఉండదు. రూపం పిచ్చిని ఎంత తగ్గించుకుంటే భగవంతుడు అంత తొందరగా అర్థమవుతాడు. ఈ రూపమే ఈ రూపమే అన్నామంటే పడిపోయినట్టే లెక్క. అన్ని రూపాలు ఆయనవే అని అనగలిగితే ఇప్పుడు ప్రపంచంలో ద్వేషాలు ఎందుకు ఉంటాయండి? నాతో సహా ఎవరికైనా అర్థం కాని విషయం ఏమిటంటే, ఆధ్యాత్మికత ఎంతగా పరిఢవిస్తుంది దేశంలో, అత్యాచారాలు ఇక్కడే జరుగుతున్నాయి, ఆశ్చర్యంగా ఉన్నాయి, అవినీతి ఇక్కడే జరుగుతుంది, అంటువ్యాధులు ఇక్కడే ఉంటాయి, అశుభ్రత ఇక్కడే ఉంటుంది. శేషశయ్య మీద పడుకున్నటువంటి మహావిష్ణువును పూజించేవాళ్ళు ఇక్కడే ఉంటారు, పడుకున్న పక్క శుభ్రంగా చూసుకునేవాడు ఇక్కడే ఉంటాడు. ఇప్పుడు మహావిష్ణువుకి దండం పెడతాడు, తన పక్క బాగుందో లేదో చూసుకోడు. మన పక్క దరిద్రం అంటాడు, ఆయన పక్క గొప్పదంటాడు. ముందు నీ పక్క బాగుంటేనే కదా ఆయన వచ్చి పడుకునేది ఇక్కడ. మన ఇల్లు, మన ఒళ్ళు, మన మనస్సు ఇవి శుభ్రంగా లేకుండా భగవంతుడు ఎలా వస్తారండి? అందుకని ఆయన వస్తాను అంటే సరిగ్గా వచ్చానమ్మా, ఈ రూపంలోనే వస్తాను అనుకుంటావు పిచ్చిదాన, కుక్క రూపంలో వచ్చానంటే ఆ రూపంలో ఎందుకు రావడం? ఇప్పుడు ఏం చేయాలి? కుక్క మెడలో నేనే బాబానని ఓ బోర్డు కట్టుకు రావాలన్నమాట. అది అజ్ఞానం. అంచేత మనకి రూపం పిచ్చి వదులుకుంటే తప్ప దైవతత్వం ఎట్టి పరిస్థితుల్లో అర్థం కాదు. రూపం పిచ్చి ఎప్పుడైతే పట్టుకుందో రూపారాధన ఉంటుంది. ఇంకా దానికి అభిషేకం చేస్తే ఈ పుణ్యం, దీంతో చేస్తే పుణ్యం, దాంతో చేస్తే పుణ్యం, ఇలాగే ఉంటాయి ఇవన్నీ. ఈ అజ్ఞానం నుంచే మనం బయటపడాలి. అందుకే వేదాల సంరక్షణార్థం.